అనేక పురాతన దేవాలయాలున్నాయి. అలాంటి వాటిలో తిరుపతి బాలాజీ ఆలయం ఒకటి. ఇది ఆలయం మాత్రమే కాకుండా శాస్త్రవేత్తల ఆలోచనకు కూడా అందని అనేక రహస్యాలు ఇక్కడే దాగున్నాయి. ఈ ఆలయం విష్ణువు అవతారమైన వెంకటేశ్వరుడికి అంకితం చేయబడిందని చెబుతారు. కానీ ఆలయంలోని గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఎవరూ తయారు చేయలేదని, అది స్వయంభూగా అవతరించిందని కూడా అంటూ ఉంటారు. ఆ దేవదేవుని విగ్రహం గుండెపై మాతా లక్ష్మీ ప్రతిమ కనిపిస్తుందని కూడా అంటూ ఉంటారు. అలా ఎందుకుంది? ఆలయంలో ఉన్న వెంకటేశ్వరుని విగ్రహం ఇక్కడ ఎలా కనిపించిందో మీరు తెలుసుకోవాలి. ఇది ఒక కథతో ప్రారంభమవుతుంది. ఒకరోజు నారదుడు గంగానది ఒడ్డుకు వెళ్తాడు. అక్కడ ముగ్గురు దేవుళ్లలో ఎవరు తమ యజ్ఞ ఫలాలను పొందుతారో తెలియక ఋషులు అయోమయంలో పడ్డారు. నారదుడు ఈ పనిని హర్షభృగువుకు అప్పగించాడు. మొదట మహర్షి బ్రహ్మ వద్దకు వెళ్ళాడు. అతను బ్రహ్మను పలకరించలేదు, ఊరికే నిలబడ్డాడు. అతని ఈ అవమానకరమైన ప్రవర్తనకు బ్రహ్మకు కోపం వచ్చింది. కానీ తన కొడుకు పట్ల అతనికి ఉన్న ప్రేమ అతన్ని శాంతింపజేసింది. దీని తరువాత అతను మహర్షి శివుడి వద్దకు వెళ్ళాడు. మహర్షి భృగు వస్తున్నట్లు చూసిన వెంటనే శివుడు సంతోషించి భృగువును ఆలింగనం చేసుకోవడం మొదలు పెడతాడు. రండి మహర్షి భృగు, మీకు స్వాగతం, నా కౌగులి అంగీకరించండి అని ఆహ్వానించాడు. అతను శివుని కౌగులిని అంగీకరించడానికి నిరాకరించి, మహాదేవ, నువ్వు మతం మరియు వేదాల పరిమితులను ఉల్లంఘించావు. ఈ దుష్ట రాక్షసులకు మరియు అసురులకు నువ్విచ్చే వరాల వల్ల సృష్టి అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అందుకే నేను నీ ఆలింగనాన్ని ఎప్పటికీ అంగీకరించను అంటాడు. అతని కఠినమైన మాటలు విని శివుడికి కోపం వస్తుంది. కానీ మాతా పార్వతి శివుణ్ణి శాంతింపజేస్తుంది. చివరికి మహర్షి వైకుంఠానికి చేరుకుంటాడు. అక్కడ విష్ణువు నిద్రిస్తున్నాడు. లక్ష్మీదేవి అతని పాదాలను ఒత్తుతున్నారు. మహర్షి కోపంతో విష్ణువు ఛాతిపై తన్నాడు. విష్ణువు ప్రశాంతంగా మహర్షికి క్షమాపణలు చెప్పి తన పాదాలను నొక్కి, మీ పాదాలు మృదువుగా ఉన్నాయి, నా హృదయం కఠినంగా ఉంది, మీరు బాధపడలేదా అని అడిగాడు. విష్ణువు యొక్క సహనం మరియు వినయాన్ని చూసి మహర్షి భృగు అన్ని యజ్ఞ ఫలాలు ఎల్లప్పుడూ విష్ణువుకే అంకితం చేయబడతాయని సమాధానమిస్తాడు. కానీ శ్రీహరి విష్ణు ఛాతిని తన్నడం వల్ల మాతా లక్ష్మికి కోపం వస్తుంది. ఆమె తన భర్త అవమానాన్ని తట్టుకోలేకపోతుంది. విష్ణువు భృగువును శిక్షించాలని కోరుకుంది. కానీ అది జరగలేదు. ఫలితంగా ఆమె వైకుంఠాన్ని విడిచిపెట్టి తపస్సు చేయడానికి భూమికి వచ్చి కర్వీరపుర కొల్హాపూర్లో ధ్యానం చేయడం ప్రారంభిస్తారు. ఇక్కడ విష్ణువు మాతా లక్ష్మి తనను విడిచిపెట్టినందుకు బాధపడతారు. కొంతకాలం తర్వాత అతను కూడా భూమికొచ్చి మాతా లక్ష్మి కోసం వెతకడం మొదలు పెడతారు. అడవి మరియు కొండల్లో ఎంత వెతికినా ఆమె జాడ దొరకదు. చివరికి విష్ణువు వెంకటగిరికి వెళ్ళాడు.
ఒక ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించాడు. ఇది చూసిన శివుడు మరియు బ్రహ్మ వారికి సహాయం చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు ఒక ఆవు మరియు దూడ రూపాన్ని ధరించి లక్ష్మీదేవి వద్దకు వెళ్లారు. లక్ష్మీదేవి వారిని చూసి అప్పటి పాలక చోళరాజుకు అప్పగించారు. రాజు వాటిని ఒక గొర్రెల కాపరికి అప్పగించాడు. కానీ ఒకరోజు ఆవు పాలు ఇవ్వడం మానేసింది. ఆ ఆవు ఒక కొండకు వెళ్ళి తన పాలనన్నిటినీ విష్ణువుకిచ్చేది. గొర్రెల కాపరి ఇలా అన్నాడు, మహారాజా, మనం అడవిలో కనుగొన్న ఆవు ఇప్పుడు పాలివ్వడం మానేసింది. ప్రతిరోజు ఆ ఆవు తన దూడతో అదృశ్యమై కొంత సమయం తర్వాత తిరిగి వస్తోంది. అది ఎక్కడికి వెళుతుందో ఆ దేవుడికే తెలియాలి అన్నాడు. మహారాజు ఇలా అన్నాడు, అది ఎలా జరుగుతుంది? ఆ గోవు ఎందుకు పాలివ్వడం లేదు? అది ప్రతిరోజు ఎక్కడికి వెళుతుందో మీరు దానిపై నిఘా ఉంచాలి. దాని గురించి నాకు పూర్తి సమాచారం కావాలని ఆదేశిస్తాడు. ఆవు తన పాలన్నిటినీ చీమల పుట్టలో తన పాలను ఇచ్చి విష్ణువు ఆకలి తీరుస్తుంది. సేవకుడు అంతా చూసి కోపంతో ఆవుపై గొడ్డలి విసిరాడు. కానీ అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై ఆవును కాపాడాడు. దాంతో ఆ గొడ్డలి విష్ణువుకు తగిలింది. ఆ గొడ్డలి వల్ల కలిగిన గాయం గుర్తు ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి విగ్రహం మీద ఉంటుంది. విష్ణువు గొడ్డలితో కొట్టబడిన వెంటనే సేవకుడు అక్కడి నుంచి పారిపోయి రాజభవనానికి చేరుకుని మొత్తం కథను రాజు చోళుడికి చెప్తాడు. సేవకుడి మాటలు విన్న రాజు చోళుడు భయంతో విష్ణువును క్షమించమని వేడుకుంటాడు. విష్ణువు రాజు చోళుణ్ణి క్షమించి, నీ తదుపరి జన్మలో ఆకాశరాజుగా జన్మిస్తావని, నీకు పద్మావతి అనే కుమార్తె ఉంటుందని, నీ కుమార్తె పద్మావతి నా అవతారమైన వెంకటేశ్వరుణ్ణి వివాహం చేసుకుంటుందని వరమిచ్చాడు. అప్పుడు రాజచోళుడు తదుపరి జన్మలో ఆకాశరాజుగా జన్మించాడు. అతనింట్లో పద్మావతి అనే అమ్మాయి జన్మిస్తుంది. విష్ణువు కూడా వకుళ అనే స్త్రీకి శ్రీనివాసుడిగా జన్మిస్తాడు. కొంతకాలం గడిచింది. పద్మావతి పెరిగి పెద్దయింది. శ్రీనివాసుడు అంటే విష్ణువు అవతారమైన వెంకటేశ్వరుడు కూడా వివాహానికి అర్హుడవుతాడు. ఒకరోజు శ్రీనివాసుడు ఒక అడవి ఏనుగును వెంబడిస్తూ ఉండగా అదే అడవిలో ఆకాశరాజు కుమార్తె పద్మావతి తన స్నేహితులతో ఆడుకుంటోంది. శ్రీనివాసుడు మరియు పద్మావతి ఒకరినొకరు ప్రేమించుకున్నారు. పద్మావతి తన తండ్రి ఆకాశరాజుకు తన ప్రేమ వివాహాన్ని ప్రతిపాదించినప్పుడు శ్రీనివాసుడు పేద కుటుంబానికి చెందినవాడు కాబట్టి అతను ఆ వివాహాన్ని పూర్తిగా తిరస్కరిస్తాడు. ఒక రాత్రి విష్ణువు ఆకాశరాజు కలలో కనిపించి తాను ఇచ్చిన వరం గురించి చెప్పాడు. ఆ తర్వాత రాజు పద్మావతిని శ్రీనివాసుడికిచ్చి వివాహం చేయడానికి అంగీకరించాడు.
శ్రీనివాసుడు మరియు పద్మావతి వివాహం చేసుకున్నప్పుడు వరుడి తరపు వారికి కొంత డబ్బు మరియు వధువు తరపు వారికి కొంత డబ్బు రావాలనే నియమం ఉంది. అప్పుడే వివాహం పూర్తయినట్లు భావించారు. కానీ పేదవాడైన శ్రీనివాసుడి వద్ద అంత డబ్బు లేదు. కాబట్టి అతను కుబేరుడి నుంచి కొంత డబ్బు అప్పుగా తీసుకుని కలియుగం ముగిసేలోపు ఈ డబ్బును తనకిస్తానని ఒప్పందం చేసుకుంటాడు. ఈ నియమం మీద నమ్మకంతో భక్తులు ఈ ఆలయంలో వెంకటేశ్వరుని తీసుకున్న అప్పును కలియుగానికి ముందు ఎటువంటి ఇబ్బంది లేకుండా తీర్చుకోవడానికి డబ్బును సమర్పిస్తారు. అందుకే వెంకటేశ్వరుడు కూడా ఇక్కడ అప్పుల్లో ఉన్నాడని చెబుతారు. అందుకే ఈ కథ ప్రకారం పద్మావతి మరియు శ్రీనివాసుల వివాహం గురించి లక్ష్మీదేవి తెలుసుకున్నప్పుడు ఆమె దాన్ని నమ్మలేకపోయింది. ఆమె పద్మావతి మరియు శ్రీనివాసులను కలవాలని నిర్ణయించుకుంది. శ్రీనివాసుణ్ణి కలవడానికి వెళ్ళినప్పుడు పద్మావతి కూడా అక్కడే ఉంది. పద్మావతి మరియు లక్ష్మి మొదటిసారి ముఖాముఖి వచ్చి వాదించుకోవడం ప్రారంభిస్తారు. వాదన ప్రభావం ఎక్కువైనప్పుడు శ్రీనివాసుడు తనను తాను ఒక విగ్రహంగా మార్చుకున్నాడు. ఆ తర్వాత శివుడు మరియు బ్రహ్మ మాతా లక్ష్మి మరియు పద్మావతికి విష్ణువు యొక్క అవతారం వెంకటేశ్వరుడి గురించి చెప్పారు. కలియుగం నుంచి మొత్తం మానవ జాతిని రక్షించడానికి విష్ణువు యొక్క ఈ అవతారాన్ని తీసుకువెళ్లారని చెబుతారు. శివుడు మరియు బ్రహ్మ చెప్పిన మాటలు విన్న తర్వాత మాతా లక్ష్మి మరియు పద్మావతి ఇద్దరూ శ్రీనివాసుని విగ్రహంలో అదృశ్యమయ్యారు. అందువల్ల నేటికి వెంకటేశ్వరుని విగ్రహం స్నానం చేయించినప్పుడు అతని హృదయంపై మాతా లక్ష్మి మరియు మాతా పద్మావతి చిత్రం కనిపిస్తుంది. అక్కడి పూజారులు స్నానం చేయించిన తర్వాత విగ్రహాన్ని కింద ధోతి మరియు పైన చీరతో అలంకరిస్తారు.